జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన ఐక్యత.
నెల్లూరు జనసేన పార్టీలో ముసలం పుట్టడంతో 2 రోజుల్లోనే ఆ హీట్ నేరుగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు తాకింది. దీంతో డైరెక్ట్గా పవన్ కళ్యాణ్ రంగంలోకి దిగారు. ఇప్పటి వరకు పవన్ మౌనంగా ఉన్నప్పటికీ తాజాగా జనసేన పార్టీలో దిద్దుబాటు చర్యలను చేపట్టారు. నెల్లూరు జిల్లాకు చెందిన అన్ని నియోజకవర్గాల ఇన్ఛార్జీలను రేపు మంగళగిరిలోని జనసేన పార్టీ కార్యాలయానికి రావాలని సందేశాలు పంపారు. దీంతో నెల్లూరు జిల్లాలో గత 2 రోజుల క్రితం తిరుగుబాటు జెండా ఎగరేసిన జనసేన నేతలందరూ విజయవాడ బయలుదేరారు. నెల్లూరు జనసేన నేతలందరితో స్వయంగా పవన్ కళ్యాణ్ మాట్లాడనున్నారు. నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీని నిర్వీర్యం చేసేలా అజయ్ కుమార్ ప్రవర్తిస్తున్నారని జనసేన నేతలు ఆరోపించిన విషయం తెలిసిందే. ఆయన నెల్లూరులో చేస్తున్న అరాచకాలు, జనసేన పార్టీలో సృష్టించిన వర్గ విభేదాలు, కొత్తూరుకి చెందిన ఓ స్థలం విషయంలో జోక్యం, తాను చెబితే తప్ప జనసేన ఇన్ఛార్జీలకు పనులు చేయొద్దని ఎమ్మెల్యేలకు చెప్పడం, ఇలాంటి అన్ని విషయాలను జనసేన నేతలు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లాలని భావిస్తున్నారు. ఇప్పటి వరకు ఇన్ఛార్జీలను ప్రకటించకపోవడం కూడా జనసేన పార్టీలో గందరగోళానికి కారణమవుతోంది. అసలు ఎవరు పార్టీలో ఉన్నారో ఎవరు లేరో తెలియక జన సైనికులే అయోమయానికి గురవుతున్నారు. మొత్తానికి రేపు పవన్ కళ్యాణ్ సమక్షంలో జరిగే మీటింగ్లో అయినా ఈ పంచాయతీ పూర్తవుతుందో లేదో చూడాలి.
జై జనసేన, జై జనసేన. వర్ధిల్లాలి ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ఉమ్మడి నెల్లూరు జిల్లా జనసేన ఐక్యత. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.